అపర కుబేరుడు ఎలన్ మస్క్కు చెందిన టెస్లా భారత్లో తన మొదటి కారును తాజాగా డెలివరీ చేసింది. పూర్తి తెలుపు రంగులో ఉన్న ఈ Y model electric car Maharashtra రవాణా శాఖ మంత్రి ప్రతాప్ సర్నాయక్ కొనుగోలు చేశారు. ఆయన ఈ కారును తన మనవడికి కానుకగా ఇవ్వనున్నట్లు తెలిపారు. టెస్లా జూలై 15వ తేదీన ముంబైలోని బీకేసీలో మొదటి షోరూంను ప్రారంభించింది. ఇప్పటి వరకు 600 బుకింగ్స్ జరిగినట్లు తెలుస్తోంది. అయితే మొదటి కారును మహారాష్ట్ర రవాణా శాఖ మంత్రి ప్రతాప్ కొనుగోలు చేశారు. దీంతో సెప్టెంబర్ 5వ తేదీన ముంబైలోని టెస్లా ఎక్స్పీరియన్స్ సెంటర్ ప్రతినిధులు మంత్రి ప్రతాప్కు ఆ కారును డెలివరీ చేసి తాళాలు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. దేశంలో తొలి టెస్లా కారును కొన్నందుకు చాలా ఆనందంగా ఉందని మంత్రి అన్నారు. తను ఈ కారు కొనుగోలు కోసం ఎలాంటి డిస్కౌంట్ తీసుకోలేదని, పూర్తి మొత్తం చెల్లించినట్లు చెప్పారు. దీనిని తన మనవడికి కానుకగా ఇవ్వనున్నానని, ఇందులో కూర్చొని స్కూల్కు వెళ్లి అందరికీ పర్యావరణ అనుకూల వాహనాల గురించి సందేశాన్ని ఇస్తానని తెలిపారు. పర్యావరణ హితమైన వాహనాలను అందుబాటులోకి తెచ్చేందుకు మహారాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని, విద్యుత్ వాహనాలపై ప్రజల్లో అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే తను ఈ వాహనాన్ని కొనుగోలు చేశానని మంత్రి చెప్పారు. రానున్న 10 ఏళ్లలో మరిన్ని ఎలక్ట్రిక్ వాహనాలు రోడ్లపైకి రావాలని చెప్పారు. తమ ప్రభుత్వం కూడా వీలైనంత వరకు పర్యావరణ అనుకూల కార్లను ప్రోత్సహించడానికే కృషి చేస్తోందని, మహారాష్ట్ర ప్రభుత్వం అన్ని టోల్ బూత్ల వద్ద ఎలక్ట్రిక్ వాహనాలకు డిస్కౌంట్లు ఇస్తోందని అన్నారు. అలాగే ఆటోమొబైల్ కంపెనీలు కూడా వినియోగదారులకు ప్రతి చోట ఛార్జింగ్ సౌకర్యాలను అందించడానికి ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు.